హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చ్ పదకొండు పన్నెండు తేదీల్లో సింహరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. సింహరాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి వారు జీవితమంతా కష్టాలే అనుకుంటున్నారు కదా, మార్చ్ తర్వాత మీ తలరాత మారబోతుంది. మార్చ్ పదకొండు పన్నెండు తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ సింహరాశి వారు చాలా ధైర్యవంతులు అని మనం చెప్పుకోవచ్చు. వీరు ఎంత పెద్ద సమస్యనైనా చాలా సులువుగా పూర్తి చేస్తారు. వీరికి అధివ అధిక తెలివితేటలు ఉంటాయి. వీరు ఏ సమస్యను అయినా, ఎంత పెద్ద సమస్య అయినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంట ఉంటారు. అలాగే ఈ సింహరాశి వారికి మార్చ్ పదకొండు పన్నెండు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరు వ్యాపార పరంగా బాగా రాణించబోతున్నారు. ఈ సింహరాశి వారు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. సింహరాశి వారి తలరాత అనేది మారబోతుంది. ఉద్యోగం లేని వారికి ఖచ్చితంగా ఈ మార్చి పదకొండు పన్నెండు తేదీలో ఖచ్చితంగా ఉద్యోగం రాబోతుంది. వ్యాపారానికి వ్యాపారంలో ఉన్నవారు లాభదాయకంగా ఉండబోతున్నారు. వీరు వృత్తిలో ఉన్నవారు వృత్తిలో బాగా రాణిస్తారు. వ్యాపారం కొత్తగా మొదలు పెట్టాలనుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు దానికోసం కొంత రుణం, డబ్బు అనేది అప్పు చేయాల్సి వస్తుంది. ఈ మార్చి పదకొండు పన్నెండు తేదీలో ఎవరైనా సరే కొత్త వ్యాపారాన్ని మొదలు పెడితే దాంట్లో అభివృద్ధిని సాధిస్తారు. దానికోసం మీరు కొంచెం డబ్బు అనేది అప్పు చేయవలసి వస్తుంది. మీరు ఈ మార్చు నెలలో జీవిత భాగస్వామి సలహా తీసుకుంటారు. దానివల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత కూడా పెరుగుతుంది. ఈ సింహరాశి వారికి ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. ఈ సింహరాశి వారు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ సింహరాశి వారికి ఈ మార్చ్ పదకొండు పన్నెండు తేదీల్లో ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. అది ఏంటో మనం తెలుసుకుందాం. సింహరాశి వారి ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే పెళ్లి కుదిరే అవకాశాలు, అంటే పెళ్లి ఒప్పందాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మార్చి నెల మీకు చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఎవరితో ఈ మార్చి నెలలో గొడవలు పడవద్దు. చిన్న గొడవ అయినా పెద్ద గొడవకు దారి తీయబోతుంది. ఈ మార్చి నెలలో మీరు ఖచ్చితంగా శుభవార్త వినబోతున్నారు. ఉద్యోగంలో ఉన్న వారికి కూడా ప్రమోషన్ రాబోతుంది. ఎవరైనా సరే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఖచ్చితంగా ఈ మార్చి పదకొండు పన్నెండు తేదీల్లో మొదలు పెట్టవచ్చు. అది చాలా అభివృద్ధిని సాధిస్తుందని మనం తెలుసుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే పెళ్లి కాని వారికి ఈ సింహరాశి వారి ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. కంపల్సరీ ఉద్యోగం లేని వారికి ఈ మార్చి నెలలో మార్చ్ పదకొండు పన్నెండు తేదీల్లో ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్త వహించడం చాలా చాలా మంచిది.